దేవుని పిల్లలైనా అన్యులైనా కూడా అబద్ధ సాక్ష్యమును ఆమోదిస్తే, అబద్ధ సాక్ష్యమును ఇది నిజమే అని యాక్సెప్ట్ చేస్తే తీర్పు తీర్చేటువంటి దేవుడున్నాడు. చేదును తీపి, తీపిని చేదు అనువారికి శ్రమ అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. కీడును మేలు, మేలును కీడు అను వారికి శ్రమ అని లేఖనము తెలియచేస్తూ ఉన్నది. దేవుని పిల్లలారా, మీరు ఎవరై ఉన్నప్పటికీ కూడా పరిస్థితులను బట్టి మరి ఇది నిజమే అని భావిస్తే, అబద్ధ సాక్ష్యమును ఆమోదిస్తే అది మీ కుటుంబంలోనైనా మీ బిడ్డల విషయంలోనైనా వచ్చినప్పుడు తట్టుకోగలరా? మరి జ్ఞాపకం చేసుకోనండి. గనుక ప్రభువును అడగటం నేర్చుకోనండి, ప్రభు చెప్పినది చేయడము నేర్చుకోనండి. యేసుక్రీస్తు ప్రభులు వారిని అన్యాయంగా పట్టుకున్నారండి. ఆయన ఘనమైనటువంటి బోధ చేశారు, గొప్ప అద్భుతాలు చేశారు, మరి ఘనమైనటువంటి కార్యములను ఈ భూమి మీద చేసి ఉన్నటువంటి లోక రక్షకునిగా ఆయన ఈ లోకములోనికి మరి వచ్చి పవిత్రుడుగా పరిశుద్ధుడుగా ఆయన జీవిస్తే ఆయన మీద అబద్ధ సాక్ష్యములు పలికి ఉన్నారు. చూడండి, ఆ మాటను కూడా మనం చదువు.